తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Sunitha Reddy మొండిగా పోరాడటానికి అసలు కారణం ఇదేనా? ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆవిడ వీరోచితంగా ఎందుకు పోరాడుతున్నారు? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే ys sunitha Reddy గారు, అఫ్కోర్స్ నర్రెడ్డి సునీతారెడ్డి అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఇంటి పేరు వచ్చింది కాబట్టి, ఈవిడ మరి తన తండ్రికి సంబంధించిన హత్య ఈ జరి ఈ ఘటన జరిగి దాదాపుగా ఆరు సంవత్సరాలు దాటింది. కానీ ఆవిడ మొండి పోరాటం ఏమై ఉంటుందంటారు, ఎందుకని అంటారు? ఇక్కడ మనం కనుక పరిశీలిస్తే అది హత్య అని తెలిసిన తర్వాత కూడా తనకు ఒక రకమైన అనుమానాలు ఉండేవి. అంటే మొదట్లో వాస్తవం ఏంటి, వాళ్ళ నాన్నగారు చనిపోయారు అనగానే వెళ్ళారు, అక్కడ వరకు బాగానే ఉన్నారు, అంటే గుండెపోటుతో మరణించారు అనేది తన యొక్క ఒపీనియన్. తీరా బాడీని చూసిన తర్వాత కట్లు గిట్లు చూసిన డౌటు, ముమ్మాటికి ఇది హత్య అని చెప్పేసి తను అనుకుని మార్చరీ జరగాల్సిందే అన్నారు. ఓకే రైట్, బాగుంది, సరే హత్య, కానీ హత్య ఎవరు చేశారు అని అంటే తెలీదు. పైగా అప్పుడు అధికారంలో ఉంది ఎవరు, ఇక ఎన్నికల కోడ్ కూడా ఆల్మోస్ట్ ఇంక పది రోజులు ఇరవై రోజులు వచ్చేసింది, టీడీపీ ఉంది. సో దానికి తగినట్టుగా వీళ్ళు ఏమన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు. సో అప్పుడు సునీతారెడ్డి గారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే, డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు కాకపోయినా ఎవరో టీడీపీ వాళ్ళు చేశారు, అది btech ravi, ఆదినారాయణ రెడ్డి, ఇట్లా అక్కడ వరకు బాగుంది. సరే అన్న జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం అంతా ఒకటే కదా, సో ఇక్కడ ఈ రాజకీయపరమైన కారణాలు ఉన్నాయి, లేకపోతే అంతర్గతంగా ఈ విభేదాలు, వీటన్నిటినీ అప్పటికి ఇంకా తన మైండ్లో రాలా, అంటే ఇది అంత దూరం తీసుకెళ్తారని కూడా అనుకోవాలా. సరే ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కేసుకు సంబంధించిన అంశం ఏంటి, పైగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఆ హత్య జరిగినప్పుడు cbi ఎంక్వైరీ వేయాల్సిందే అన్నారు. ఓకే, cbi ఎంక్వైరీ బ్రహ్మాండం అన్నారు. తీరా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే cbi ఎంక్వైరీ అవసరం లేదు అని చెప్పేసి దాని నుంచి విత్డ్రా చేసుకున్నారు. సో పోనీ ఇంకా ఏముందిలే, వాళ్ళ బాబాయ్ హత్య గురించి ఈయన గట్టిగా చేయించాలనుకుంటున్నారు, సిబిఐ కొంత సమయం పట్టింది కదా అనే కమిట్మెంట్ ఉందేమో అని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తారు. అదేవిధంగా సునీతారెడ్డి గారు కూడా భావించారు. పోనీ స్టేట్ పోలీసుల ద్వారా ఏదైనా సరే ఆ ఇంట్రాగేషన్ జరుగుతుందా, ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా ఏంటి అని చెప్పేసి అంటే ఏమీ లే. సరే అన్న బిజీగా ఉన్నాడు, మరి కొత్తగా సీఎం అయ్యాడు కదా, ఏదో కమిట్మెంట్ ఉంది కదా, జనాలకు వచ్చేయాలి ఇచ్చేయాలని, సరే మనమే వెళ్ళి గుర్తు చేద్దామని అనుకున్నారేమో సునీతారెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ తగిలింది షాకు. ఏంటి అంటే, అన్న మరి నాన్నగారి కేసు అని అంటే, ఎందుకమ్మా ఆ కేసుని పట్టుకుని అంత మొండిపట్టు, అని చెప్పేసి అనగానే అప్పుడు తనకి ఇంకా మబ్బులు వీడిపోయినాయి. ఇప్పుడు దాకా మనం ఆలోచించింది ఒక ఎత్తు, ఇదేంట్రా నాయన అంటే అన్నయ్య కావాలనే ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి ఒక విధంగా షాక్ తగిలింది తనకి. ఇవన్నీ ఎవరు చెప్పారు? తనే చెప్పారు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అవినాష్ రెడ్డి విషయం ఎందుకమ్మా, ఎందుకు పదే పదే అవినాష్ని పట్టుకుంటావు, ఆయన అవసరమైతే జే బీజేపీలోకి వెళ్తారు, మహా అయితే ఇంకో కేసు అయిద్ది, సో పెద్ద విషయమే ఉంది అని అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి ఆవిడ ప్రెస్ మీట్లో తన యొక్క విధానం ఏమి జరిగింది అనేది చెప్పుకొచ్చారు. ఇక తన యొక్క ఆవేదన అనుకోండి, మనోవేదన అనుకోండి, ఇదంతా జరిగిన తర్వాత ఇక అప్పుడు ఫిక్స్ అయ్యారు. ఇక సరే నాన్నగారే పోయారు, మనం పోరాడదాం అని అని చెప్పేసి. సరే ఎంత పోరాటం చేసినా తనకి మరి ఇంక ఒంటరి ఎవరు లేరు, రాజకీయంగా లేదు, ఒక విధంగా ఇక అంతంత మాత్రమే పరిస్థితి. సరే పోరాటం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఈ కోర్టు, ఆ కోర్టు, ఆ కోర్టు, ఈ కోర్టు, సిబిఐ కోర్టు అని, హైకోర్టు అని, సుప్రీంకోర్టు అని ఇన్ని కోర్టులు తిరుగుతూ ఉంటే సిబిఐ మాత్రం బ్రహ్మాండమైన మరి విధానాలు పాటిస్తూ ఉందనుకోవాలి. నిన్న నిన్న వేసిన పిటిషన్లో కూడా ఇదే జరిగింది. ఓ పక్కన హత్య గావించబడినటువంటి వ్యక్తి బాడీ కనపడతా ఉంది, హత్య జరిగినట్లుగా మార్చిరి రిపోర్టు కూడా వచ్చింది. సరే రిపోర్ట్ అంటే అఫీషియల్గా కావాలి కాబట్టి ఆ రిపోర్ట్ గురించి చెప్తున్నా. కళ్ళున్న ఏ ఒక్కరైనా సరే అది చూడగానే బాడీని చూడగానే చెప్తారు కదా మర్డర్ అని, అది బ్రూటల్ మర్డర్. సో ఆ వయసులో వివేకానంద రెడ్డి గారిని అంత కసిగా ఎందుకు చంపాలా? సింపుల్గా ఓ దిండు పెట్టో ఎట్లాగో చంపేసే అవకాశాలు ఉన్నా, పేకనొక్కి చంపేసే అవకాశాలు ఉన్నా అంత బ్రూటల్గా అంత కసిగా ఎందుకు చేయాలా అంటే ఖచ్చితంగా విద్వేషమే అది. అది ఖచ్చితంగా ఆ వ్యక్తి పైన ఉన్నటువంటి దాన్ని ఏమనాలి, విపరీతమైన ఆగ్రహము, ఆయన మరి వాళ్ళిద్దరి మధ్య ఉన్న వైషమ్యము, what ever the reason, అది బ్రూటల్ మర్డర్. సో ఎంత జరిగిన తర్వాత మరి దీనికి సంబంధించిన కథ ఇక ఇప్పటికీ కొనసాగుతూనే ఉంటే చివరికి నిన్న కూడా సిబిఐ పిటిషనర్ అడుగుతున్నాడు కాబట్టే మేము మరలా దర్యాప్తు చేయాలి అని అంటున్నారంటే సిబిఐ వాళ్ళని ఏమనాలి? ఇంకా పిటిషనర్ అడగకపోతే చేయరు, అయిపోయింది, క్లోజ్, కేసు క్లోజ్ అండి, అయిపోయింది, ఇన్వెస్టిగేషన్ అయిపోయింది మా సైడ్ నుంచి అని చెప్పేసి చేతులు దులిపేసుకుంటారేమో బహుశా. సో ఆ రకంగా బాడీ అక్కడ ఉన్నప్పుడు ఓ ప్రక్కన మేమే చేసామని చెప్పేసి దస్తగిరి, సునీల్ యాదవ్ వీళ్ళు అప్రూవర్గా మారినప్పుడు సూత్రధారులు ఎవరు అనేది మాత్రం బయట రావట్లే. అది సిబిఐ వాళ్ళు తేల్చలేకపోతున్నారు. సిబిఐ ఎందుకు మా జర్నలిస్టులకు అప్ప చెప్పండి, బ్రహ్మాండంగా తెలిసేస్తారు. ఒక్క వారం రాలు, ఒక్క వారం రోజుల్లో.
సిబిఐకి మాత్రం అది అసలు అంతు చిక్కట్లా ఎందుకో. సో ఈ రకమైన పరిస్థితి. అందుకనే సునీతారెడ్డి గారు కూడా ఏదైతే అది అయింది, తను రాయలసీమ పెట్టా కదా, తను వైఎస్ కుటుంబరాలు కదా, కుటుంబీకురాలే. సో ఎంత పౌరుషమైనా మనం తట్టుకుందాం, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి ఇక ఎంతవరకు వెళ్తాం అంతవరకు నేను సిద్ధమే అన్నట్టుగా, సై అంటే సై అన్నట్లుగా పోరాటానికి మాత్రం ఎక్కడ వెనకాడకుండా, నిజంగా ఒక మహిళ మన తెలుగు అంటే ఆడపడుచు ఆ రకంగా పోరాడుతుంది అంటే మనమే బాధపడాలి, మనమే సిగ్గుపడాలి, మన రాష్ట్రంలో ఈ దుస్థితి ఏంటి అని చెప్పేసి. మరి అటువంటిప్పుడు ఒక తెలుగువాడిగా మనమే ఇంత బాధపడుతుంటే, వాళ్ళ ఇంటి ఆడపడుచు అంత బాధపడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధ్యతగా ఉండాలి? సొంత చెల్లెలకి సంబంధించిన అంశాన్ని కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, దాన్ని క్లియర్ చేయకుండా వాళ్ళు రోడ్లు పెట్టుకుని తిరిగేలాగా చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడిగా రాష్ట్రంలో ఎలా గుర్తిస్తారు? వైసీపీ వాళ్ళు ఒకసారి ఆలోచించండి, కనీసం వైసీపీ వాళ్ళకే చెప్తున్నాను నేను. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఎవరైనా ప్రశ్నిస్తారు, ముందు మీ ఇంట్లో ఆడపడుచుల్ని చక్కబెట్టుకుని ఆ తర్వాత రాష్ట్రం దగ్గర, రాష్ట్ర ప్రజల దగ్గరకు రాని చెప్పేసి ప్రశ్నించరా? సొంత ఇంటి ఆడపడుచు ఆ రకంగా వాళ్ళ తండ్రి హత్య గావించబడ్డాడు అని చెప్పేసి తిరుగుతూ ఉంటే రాష్ట్రంలో వందలో వంద మందికి తెలుసు ఈ విషయం ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి, అఫీషియల్గా బయట పెట్టకపోయినా కానీ దాన్ని ఇంకా ఏదో సమర్థించుకునే ప్రయత్నం. దీనికి కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా ముసుగులో ఎలా చెప్తారంటే, ఏమిటి ఈ బాబాయ్ హత్య, who killed బాబాయ్, ఇట్లాంటి స్లోగన్స్ తీసుకెళ్ళి ఏదేదో చేశారు ఎన్నికల సమయాల్లో అని చెప్పేసి అంటారు. మరి దానికి ఆన్సర్ చెప్పాలిగా, దానికి మాత్రం ఆన్సర్ రాదు, ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి మరి అని అంటారు. కానీ అరెస్టులు చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం అప్పుడు మనకు పవర్ ఉంది కాబట్టి రాష్ట్ర పోలీస్ శాఖ కూడా కోఆపరేట్ చేయదన్నమాట. సో ఇక్కడ అది ఎంత జటిలమైన పరిస్థితి అయినా, ఎంత ప్రాణాల మీదకు వచ్చినా, చివరికి ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా నేను ఏదైతే అది అయిపోతాను అయినా సరే నేను పోరాడతానని చెప్పేసి నిజంగా సునీతారెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన ఆవిడ భర్తకు కూడా, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి ఆయనకు కూడా చెప్పాలి. ఎందుకంటే తన భార్యకి సపోర్టివ్గా ఉంటూ ఎక్కడికక్కడ ఆయన ప్రతి అడుగులో ఉంటున్నారు అని అంటే నిజంగా ఆ దంపతులు ఇద్దరు ఎలా పోరాటం చేస్తున్నారు, పైగా ఎవరికి ఎదురుగా ఉండి పోరాటం చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. సో చివరికి మొన్న జడ్పీటీసీ ఉప ఎన్నికప్పుడు కూడా నువ్వు ఊర్లోకి రామాకమ్మా, నీకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి తన తల్లి సౌభాగ్యం చెప్పడం కూడా మనకు తెలుసు. సో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆ ఒడిదుడుకులన్నీ కూడా తట్టుకొని ఆ రకంగా ఇప్పటికీ సుప్రీంకోర్టులో పోరాడుతూ రేపు ట్రయల్ కోర్టుకు వేశారు. ఈ ట్రయల్ కోర్టులో అయినా సరే ఒక కంక్లూజన్ రావాలి అని చెప్పేసి కోరుకుందాం. ఇప్పుడు రెండు వారాలు ఆవిడకి ఆ పిటిషన్ వేయడానికి గడువు ఇచ్చారు. రెండు వారాలు కాదు, రెండు రోజుల్లోనే వేయండి ఆ పిటిషన్, ఎందుకంటే సమయం త్వరగా క్లియర్ అయిపోద్ది. మీరు రెండు రోజుల్లో పిటిషన్ వేస్తే అప్పటి నుంచి కౌంట్ వస్తుంది, ఎనిమిది వారాల్లో అది క్లియర్ చేయాలి అని. అదే మీరు రెండు వారాల సమయం ఉపయోగించుకుని అప్పుడు లాస్ట్లో వేస్తే అది అప్పుడు అప్పటి నుంచి ఎనిమిది వారాల కౌంట్కి వస్తుంది. సో ఇప్పుడే వేశారనుకోండి, ఇప్పటి నుంచి ఎనిమిది వారాల కౌంట్, ఇప్పటి నుంచి ఒక రెండు నెలల్లో క్లియర్ అయిపోవాలి. అది మ్యాక్సిమం పీరియడ్ ట్రయల్ కోర్టులో. సో ఈవిడ సునీతారెడ్డి గారు నిజంగా ఆ రంగం పోరాడుతున్నారు అంటే దీని వెనకాల ఎవరున్నారో తేలా తేల్చాల్సిందే. అది ఆవిడ యొక్క టార్గెట్. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరెవరైతే తను అనుమానంగా భావిస్తుందో, నేను మొదట్లో చెప్పినప్పుడు ఆవిడకి ఎప్పుడైతే అనుమానం మెదిలిందో మదిలో, ఇక అక్కడ నుంచి మొదలైంది. ఇక ఇక వదిలే ప్రసక్తి లేదు, ఏది ఏమైనా తేల్చాలి, ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాలి అనేది వాళ్ళ యొక్క టార్గెట్. అందుకని మన ఎన్నికల్లో కూడా సునీతారెడ్డి గారు, షర్మిల గారు కలిసి పోరాటం చేశారు. అఫ్కోర్స్ చేసిందని ప్రజలు ఎంతవరకు నమ్మారు అనేది మొన్న వాళ్ళకి వచ్చిన మెజార్టీలను బట్టి అర్థమైంది. కంప్లీట్గా రాజకీయాలను ఉల్టా పల్టా చేసారులే కానీ సో ఆ ప్రకారమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైఎస్ సునీతారెడ్డి గారు నిజంగా ఆవిడ పోరాటం అభినందనీయం. మరి వీలైనంత త్వరగా ఆ కోర్టు అసలైన దోషులను ఎవరో తేల్చాలని కోరుకుందాం. వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనకు అనవసరం, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరైనా సరే సిబిఐ ద్వారా దర్యాప్తు జరిపి అసలైన నిందితుల్ని పట్టుకొని వాళ్ళ కోర్టులో ప్రవేశపెడితే వాళ్ళు కఠినంగా శిక్ష పడాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ విషయంలో సునీతారెడ్డి గారు అద్భుతంగా తన యొక్క పోరాట పటిమనైతే కనబరుస్తూ ఉన్నారు. ఇక ముందు ముందు కూడా ఆవిడ అంతిమ లక్ష్యం నెరవేరాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.